Hi, hello, welcome to Poojitha talks. నేను మీకు ఈరోజు కథ చెప్తాను. ఇది నిజమైన కథ. ఇది మా ఊరిలో జరిగిన నిజమైన కథ. మా ఊరిలో అందమైన కుటుంబం, అమ్మా నాన్న, ముగ్గురు అన్నయ్యలు, ఒక అక్క, ఒక చెల్లి. ఆ చెల్లి జీవితమే మనం చెప్పుకునే కథ. ఆ చెల్లి చిన్నగా ఉన్నప్పుడే అమ్మా నాన్న చనిపోవడంతో ఆ అన్నయ్యలు ఎంతో గారాబంగా పెంచుకున్నారు. ఆ చెల్లి పై చదువుల కోసం కాలేజ్కి పంపించారు. అప్పుడు అదే ఊరు నుంచి పరిచయమైన ఒక అబ్బాయితో స్నేహం ఏర్పడింది. ఆ స్నేహం ప్రేమగా మారింది. ఆ ప్రేమ విషయం ఇంట్లో చెప్పడం జరిగింది. కానీ ఆ విషయం ఇంట్లో నచ్చలేదు. అందుకని వాళ్ళిద్దరూ స్నేహితుల సాయంతో పెళ్లి చేసుకున్నారు. ఎవ్వరి సపోర్ట్ లేకుండా వాళ్ళిద్దరి జీవితం స్టార్ట్ చేసిర్రు. అలా వాళ్ళిద్దరి జీవితం చాలా హ్యాపీగా గడిచిపోతుంది. ఇరుగు పొరుగు వాళ్ళు చాలా చూడముచ్చటైన జంట అనేవాళ్ళు. ఇలా కొన్నాళ్ళకి వాళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు. అలా హ్యాపీగా సాగుతున్న వాళ్ళ జీవితంలో చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అయినాయి. వాళ్ళిద్దరి మధ్య క్రమక్రమంగా దూరం పెరుగుతూ వస్తుంది. అందరినీ వదిలేసి వచ్చిన తాను తన బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక తనలో తానే బాధపడుతుంది.
తనే ఒకసారి తన భర్తతో మాట్లాడింది.
ఏమైంది నీకు, అసలు ఎందుకు దూరం పెడుతున్నావు, ఎందుకు మనకి ఈ మధ్య గొడవలు అని అంటే తన భర్త తనకు చెప్పిన సమాధానం, నీ గురించి బయట చెడుగా మాట్లాడుతున్నారు అని చెప్పడంతో తన భర్తని గట్టిగా పట్టుకొని ఏడ్చింది. నన్ను నమ్ము, నాకు ఎలాంటి పాపం తెలీదు, నేను ఎలాంటి తప్పు చేయలేదని చెప్పింది. ఏడుస్తున్న తన భార్యతో తన భర్త అంటున్నాడు, సారీ, మంది మాటలు విన్నా, ఇంకెప్పుడు అలాంటి తప్పు చేయను, మనం ఎప్పుడు ఉన్నట్టే హ్యాపీగా ఉందాం అని ధైర్యం చెప్పడంతో ఆ భార్య ఆ భర్త సంతోషంగా గడుపుతున్న కొద్ది రోజుల తర్వాత ఒక నైట్ తనకి హార్ట్లో పెయిన్ వస్తుందని చెప్పడంతో ఆ నైట్ ఎవరికి చెప్పాలో తెలియక తన భర్త ఫ్రెండ్స్ సాయంతో హాస్పిటల్కి తీసుకెళ్ళింది. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుండగానే హార్ట్ స్ట్రోక్ వచ్చి తన భర్త చనిపోయిండు. చనిపోయిండన్న విషయం తెలియగానే అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోయిన తనకి ట్రీట్మెంట్ చేయించుకొని ఇంటికైతే తీసుకొచ్చారు. ఇంటికొచ్చి తన ఇద్దరు పిల్లల్ని పట్టుకొని బోరున ఏడుస్తుంటే ఇరుగు పొరుగు అయిన వాళ్ళంతా వచ్చి ధైర్యం చెప్పారు. నేనున్నా, ఎందుకు భయపడుతున్నావు, మేమున్నాము, ఏడవద్దు ఏడవద్దు అని ధైర్యం చెప్పిన ప్రతి ఒక్కరికి ఎంతో టైం పట్టలేదు విమర్శించడానికి. ఏమని విమర్శించే వాళ్ళంటే, చాలా పొగరు పట్టింది, ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడుతుంది అంటూ విమర్శించేవారు. తను కూర్చున్నా నిల్చున్నా తప్పే అని అన్నట్టు విమర్శించేవాళ్ళు.
సో ఇదండి ఆమె కథ. ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, మనం ఎవరి జీవితాన్ని పూర్తిగా తెలియక ముందే తీర్పు ఇవ్వకూడదు. సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మన మాటలతో ఇంకొకరిని చంపకూడదు. ఆమె తన పిల్లల కోసం ఇంకా బ్రతుకుతుంది. కనీసం ఆమెని బ్రతకనిద్దాం. నా ఉద్దేశం ఇది. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Please do subscribe.